హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను మీ అంకర్ అన్న సో డే టు డే లైఫ్లో సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం చూస్తూ ఉంటాము కానీ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే సో వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు సో వాళ్ళ కోసమే ముఖ్యంగా అంటే డే టు డే లైఫ్కి సంబంధించి కూడా ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ వాళ్ళు పడే ప్రాబ్లమ్స్కి సంబంధించి కూడా కొన్ని క్లారిటీగా అంటే కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము సో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ది ఫేమస్ డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు మన దగ్గర ఉన్నారు సో వారి మాటలు అడిగి విషయాలు తెలుసుకుందాం సార్ నమస్తే నమస్తే ఎలా ఉన్నారు సార్ గుడ్ గుడ్ సార్ సార్ ముఖ్యంగా డే టు డే లైఫ్ లో అమ్మాయిలని సాటిస్ఫై చేయలేకపోతున్నాం అని చెప్పి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు సో హౌ టు సాటిస్ఫై గర్ల్ అంటే ఎలా ఎలా సాటిస్ఫై చేయొచ్చు అంటారు సార్ ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ బట్ అక్కడ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే మనపై ఆలోచన చేయకుండా ఇఫ్ యు థింక్ అబౌట్ అదర్స్ ఓకే దెన్ అప్పుడు మాత్రం క్లారిటీ మనకు పిక్చర్కి వస్తుంది అనమాట ఓకే ఓకే సో అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ యూ షుడ్ థింక్ ఆఫ్ యువర్ పార్ట్నర్ ఓకే ఓకే యా యు మస్ట్ హ్యావ్ ఎ మైండ్ సెట్ బిఫోర్ గోయింగ్ ఫర్ ఎంటర్ కోర్స్ ఏంటంటే నా పార్ట్నర్కు కు నేను సాటిస్ఫై చేయాలి ఓకే so that should be the aim that is one and uh, uh, if you think of science okay so there are uh, so many uh, different types of medication and uh, um, different types of uh, uh, varieties of medicines okay yes. but uh, medicine is not the solution okay so we have to think of a permanent solution for this yes. okay yes అండ్ మనము చూడాల్సింది ఏంటంటే లైక్ మెయిన్గా మెయిన్ ఫీచర్స్ ఆఫ్ ద గర్ల్ మనకు చూస్తే ఆర్ సమ్ ఫ్యూ పర్టికులర్ ఆర్గాన్స్ సో దే ఆర్ ఇఫ్ యూ టచ్ దెమ్ ఓకే అదర్వైజ్ ఇఫ్ యూ స్టిమ్యులేట్ ద పర్టికులర్ ఆర్గాన్ దెన్ ఇట్ ఈజ్ ఈజీ టు సాటిస్ఫై దెమ్ వెరీ ఫాస్ట్ ఓకే ఓకే సో దిస్ ఈజ్ యాక్చువల్లీ ద మెయిన్ థింగ్ అక్కడ ఇన్వాల్వ్ అన్నమాట ఓకే సో సం పీపుల్ ఈవెన్ దే కమ్ టు మీ అండ్ దే సే అబౌట్ దీస్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎస్ సో అక్కడ ఏమవుతుందంటే లైక్ ఈ టైపు ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు వీ హ్యావ్ టు చేంజ్ అవర్ ఫుడ్ హ్యాబిట్ ఓకే ఓకే హ్యావ్ టు చేంజ్ అవర్ లైఫ్ స్టైల్ అండ్ వీ మస్ట్ హ్ ప్రాపర్ స్లీప్ because okay. due to uh, lack of sleep also we generally suffer with different types of problems Okay. that is unknown to the public normal public with the asal teledu. so Sariga nidra lek potekudu Okarku hormonal imbalance chesi bodilu even they'll up with this, this kind of problems ok Okay. so it uh, would problem on matter. Mm. and the another thing is very important thing లైక్ యూ షుడ్ థింక్ అబౌట్ యువర్ పార్ట్నర్స్ నార్మలీ వాట్ హ్యాపెన్స్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క అమ్మాయికి నార్మల్గా ఏముంటుందంటే భజనల్ సర్ఫేస్ ఉంటుంది ఓకే అండ్ ఈ భజనాకి అప్పర్ సైడ్లు దర్ ఈజ్ ఎ స్పాండ్ స్మాల్ పాయింట్ ఈస్ దర్ దట్ ఈస్ కాల్డ్ క్లైటోరిస్ క్లైటోరిస్ ఓకే సో Uh, this clitoris is, is very, very highly sensitive. Okay. That is number one. Then number two, if you think of the breast. So, breast loo, generally, that uh, nipple part and surrounding the nipple part, which is generally looks in the grey color. Yes. Okay, grey or brownish color. So, that is also highly sensitive. Okay. Okay. So, these uh, two parts are very highly sensitive. So, before going for the intercourse, if you are stimulating these two glands, okay, okay. then definitely the girl will be satisfied. That is number one. Okay, okay. The number two, many people, they think, uh, if you have a big size of penis, mm. then only you can satisfy a gall. satisfy girls easily, okay. right? Okay. Uh. But it's not correct, actually. Okay. Okay. So, there actually depends like uh, uh, okay there is a, um, if you think of uh, medical science uh, there is a minimum size has to be from uh, 5 to 5.3 okay minimum so, size yeah that should be the minimum 5 size to 5 to 5.3 yeah after getting erection okay okay anta okay. but uh, that is not the point of to satisfy a girl okay it's not like that okay. if if you have uh, 5.3 or 5.5 5, మోర్ దెన్ ఎనఫ్ ఓకే ఇట్ నాట్ ద క్వశ్చన్ ఆఫ్ ఈస్ఫైల్ విత్ దట్ పర్టిక్యులర్ బట్ దానికి ముందే మనం చూద్దాం ఏంటంటే సపోజ్ లెట్ దిస్ లెటర్ ఈ దజనా ఓకే అండ్ భజైనా సైడ్లు రెండు సైడ్లు ఎట్లా ఉంటుంది సటన్ స్కిన్స్ ఆర్ దేర్ ఓకే సో దట్ ద సర్ఫేస్ ఆఫ్ ద సర్ఫేస్ లేయర్ ఆఫ్ ద భజైనా ఓకే బోత్ సైడ్ సో దేర్ అక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ త్రీ ఇంచెస్ ఓకే ఫస్ట్ త్రీ ఇంచెస్ ఆఫ్ ద దజనా ఈస్ హైలీ సెన్సిటివ్ ఓకే ఫస్ట్ త్రీ ఇంచెస్ ఎస్ ఓకే అండ్ బియాండ్ దాట్ సపోజ్ లెటర్స్ ఒకరికి భజనా లెంత్ ఈజ్ అరౌండ్ సిక్స్ ఓకే అండ్ ఈ త్రీ ఇంచెస్ వరకు హైలీ సెన్సిటివ్గా ఉంటుంది అండ్ నెక్స్ట్ త్రీ ఇంచెస్ కు నథింగ్ ఈస్ దాట్ So, Okaru suppose you have a penis of three or three point five or four. Okay. Okay. But you are feeling that my penis is very small. small yes. Okay. Hmm. But it's not like that. Many of them thinking that only. Yes. Hmm. So that is enough to satisfy a girl. Okay. Okay. But depends like how you are participating in the and that is number one. Number two, like uh, the last part of the vagina, inside, in depth of the vagina, that is not at all sensitive. Okay. So if there is no sense at all, it's No use. There uh, is no use. Yes. So that first three inches is very important. Hmm. So kanisam anta in depth of three inches, if you are entering correctly and you are stimulating correctly to that particular part then the girl will be definitely satisfied Huh? okay there is another point like uh, suppose if you, uh, if your penny size is let us say around 5 or 5.5 or let us say 6, Six okay. okay so then what happens in the time of doing intercourse it goes inside and the when uh, generally the semen comes out then it will be easy for conceiving a girl okay okay yeah uh -huh. so that is uh, that is the motto mm. okay बिकाज वन यू पार्टिपेट इन वेरी डी अब तो इजाक्युलेसन द्वारा एपड़ना डिशारजन को इजाकुलेसन द्वारा तो स्पा अप्रेड आव फास्ट स्प्रेड आवड़ा ओके सो दट दट वाट इट यूजफु फर दर्सन ईज हाविंग ए स्मल सैज पेनीटर्स थ्री प्लस आर्ोर फोर इंचेस लाइक दट దట్ ఈస్ మోర్ దెన్ టు సాటిస్ఫై ఓకే చాలా మందికి తెలియదు తెలియదు బట్ అక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బిఫోర్ గోయింగ్ ఫర్ ఇంటర్ కోర్స్ వీ మస్ట్ డూ ఫోర్ ప్లే ఫోర్ ప్లే మనం కనీసం ఒక ట్వంటీ మినిట్స్ టు హాఫ్ అన్ అవర్ మనం ఫోర్ ప్లే చేయాలి ఓకే లైక్ డీప్లీ కీసింగ్ హవర్ అదర్వైజ్ let us say uh, stimulating of the particular breast part okay okay because in that uh, particular uh, gray area uh, which is uh, nearest to the nipple mm. so that generally that is highly sensitive okay and if you are stimulating that otherwise if you are shocking that okay so they get more pleasure actually okay then okay. they will come to the orgasm okay so put sari manamu epudena sari nipple part ko manam stimulate दट इज कॉल एरियोला इंग्ली एरियोलांटार अभी सो एरियोला स्टिटेट विफाइड सो हिस्टर दर आर थ्री थिंग वनज कि दिंग योर बेस्ट पार्ट दर्ड थिंग इज द्लोरिस्ट अफ दट सपोजे दिज द The clitoris uh, will be located here only. Okay. Okay. So, if this is, uh, let us say, this is the length of the vagina mm. and you are uh, doing intercourse here, mm. but uh, the clitoris is, is located here Upside. in the upper part. Okay. Okay. So, there, if you are stimulating there, if you are just putting your fingers there, okay. అదర్వైజ్ సమ్ పీపుల్ దే జనరలీ కమ్ అండ్ డూ షాకింగ్ అండ్ ఆల్ శాలోయింగ్ అండ్ ఆల్ ఆల్ దిస్ చేస్తారు అనమాట సో ఇఫ్ దే ఆర్ డూయింగ్ దట్ ద గర్ల్ విల్ బి డెఫినెట్లీ ఇంట్రెస్టెడ్ అండ్ దే విల్ గెట్ వెరీ ఆర్లీ ఆర్గాజమ్ అనమాట ఆర్గాజమ్ చాలా ఫాస్ట్గా వచ్చేసింది అనుకో డెఫినెట్లీ సెల్ఫీ సాటిస్ఫైడ్ ఓకే అంతే కదా ఇప్పుడు మీరు జెంట్స్ గురించి మీరు ఆలోచించండి వెన్ వీఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ ద సెక్స్ ఓకే సో దట్ టైం జనరలీ వాట్ హ్యాపెన్స్ ఎప్పుడైనా సరే మనకు డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఇంక మనకు ఇంట్రెస్ట్ ఉండవు అట్లీస్ట్ ఫర్ సమ్ టైమ్ స్టిల్ యూ డోంట్ గెట్ ఇరెక్షన్ ఫర్ ద నెక్స్ట్ టైం అప్పుడు వర్క్ యుల్ లూజ్ ద ఇంట్రెస్ట్ అండ్ యూల్ యుల్ ఫీల్ దట్ ఐఎమ్ సాటిస్ఫైడ్ అంతే సో దట్ జనరలీ హ్యాపెన్స్ టు ఆల్ ద జెంట్స్ అనమాట సో లేడీస్ లు జనరల్ గా అదే టైప్ జరుగుతాయి అండ్ ఎప్పుడైనా సరే స్టిమ్యులేట్ మీరు ఈ ఆర్గాన్స్ అన్ని స్టిమ్యులేట్ చేస్తే చేస్తే ఎప్పుడైనా సరే వాళ్ళకు డిశ్చార్జ్ అయిపోయింది అనుకోండి ఓకే ఇఫ్ వాజ్ సపోజ్ దే గెట్ ఫుల్ ఆర్గాజమ్ ఓకే దెన్ ఆటోమేటికలీ వాట్ హ్యాపెన్స్ దే ఆల్సో దే విల్ బికమ్ నార్మల్ దట్ మీన్స్ యూ హ్యావ్ సాటిస్ఫైడ్ దే నీడ్ వాళ్ళ నీడ్ మీరు సాటిస్ఫై చేశారు సో దట్ ఈస్ మోర్ దెన్ అన్ హర్ ఎ గర్ల్ ఆఫ్టర్ దట్ దే విల్ ఫీల్ రిలాక్స్ అండ్ దిల్ స్లీప్ వైల్ అంతే బట్ హా ఐ హ్యావ్ సీన్ మెనీ గర్ల్స్ లైక్ they are hypersexual mm -hmm. means uh, they have very high sexual mood yes they need very high mood. sexual desire mm -hmm. they need one more time one one more time one more time so uh, that generally happens mm -hmm. okay so if such kind of things are there like uh, very excessive high sexual desire if that is there then there are certain solutions and they can come to my clinic Okay. and uh, even i have some good medicines also hmm. so they can use that medicine they'll become normal okay. means in spite of being abnormal if you become normal that means your everything is okay yes hmm. so uh, there what happens suppose the girl is completely hypersexual valku hmm. desire again they'll they'll say that i need once more i need once more so that will happen సో అది మాత్రం మీరు చెక్ చేయాలి అదర్వైజ్ ఇఫ్ ఇవ్ ఎ నార్మల్ గర్ల్ అండ్ దే ఆర్ జస్ట్ ఇన్ టు ద సెక్చువల్ ఇంటర్ కోర్స్ అండ్ దే హ్యావ్ గట్ ఆర్గాజమ్ డ్యూరింగ్ దట్ సెక్చువల్ కోర్స్ దెన్ నార్మల్ వాట్ హ్యాపెన్స్ సిల్ బికమ్ సాటిస్ఫైడ్ విదిన్ వన్ టైమ్ ఆఫ్ ఇంటర్కోర్స్ సో ఒక్కోసారి మీరు చేస్తే కూడా అక్కడ నార్మల్గా సిల్ బికమ్ నార్మల్ ఎస్ ఓకే ఇఫ్ యు ఆర్ న్యూలీ మ్యారీడ్ కపుల్ అదర్వైజ్ రీసెంట్లీ మ్యారేజ్ అయిందంటే అక్కడ ఏమవుతుందంటే లైక్ సి మె నీడ్ వన్స్ మోర్ దట్స్ ఆల్ బట్ ఇట్ విల్ నాట్ టేక్ మచ్ టైమ్ బట్ ఇఫ్ ద పర్సన్ ఈజ్ వెరీ అబ్నార్మల్ దట్ మీన్స్ దే దే విల్ బి ఇంట్రెస్టెడ్ టు హ్యావ్ ఇన్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ లైక్ దట్ చేసిన తగ్గదు ై సెక్చువల్ డిజైర్ అండ్ ఇఫ్ యుట్ సాటిస్ఫైయింగ్ దెమ్ అప్పుడు ఏమవుతుందంటే దే మైట్ గో ఉచ్డీ ఎల్ఫ్ దాట్ విల్ హ్యాపన్ అగైన్ అక్కడ ఏమవుతుంది సంసారం చెడిపోతాయి ఓకే చూస్తూ ఉన్నాం అండ్ వాళ్ళ చేసేది వాళ్ళ అంటే వాళ్ళ కావాలని

Okay. And there are many patients, I have many patients like that, mm. so they've been satisfied okay. and after using my medicine, they become normal. Okay. Yes. And earlier, they used to, literally they used to fed up. One girl has come, mm. she said, Sir, uh, my uh, husband is participating just once or twice a day, mm. but I'm not satisfied at all. Again, I get that itching sensation in the vagina lot of eating, bhaga. and uh, due to that sensation also, she's, uh, uh, she is participating again mm -hmm. and uh, she uh, like is uh, going with another boy and uh, sometimes, uh, if that guy is also not available, mm -hmm. then what she does is like, she cannot go with everyone, na? Yes, it's yes, not yes. like that. Okay, so then what mm -hmm. happens, she does, uh, she has purchased artificial penis. Okay, okay. okay. And she started masturbating. Okay. ఇన్ స్పై ఆ మల్టిపుల్ పార్ట్నర్స్ట్ సో ఈ టైప్ కేసు ఉన్నప్పుడు యాక్చువల్ అక్కడ మెడిసిన్ చాలా అవసరం మెడిసిన్స్ వాడితే సెక్చువల్ డిజైర్ అబ్నార్మల్ సెక్చువల్ డిజైర్ నార్మల్ అయితే జస్ట్ ఫర్ ఫిఫ్టీన్ డేస్ Okay. You don't have to use for lifelong. Okay. And once you are using that medicine, so you'll become normal. Okay. okay. Yes. It may be for. It's not harmful to health. It is applicable for both actually. Okay, okay. It is applicable for gents and ladies both. Okay, both. Both are having such kind of problems. Okay. okay. But we have extremely good good medicine. Okay. So it will uh, that medicine will uh, reduce the sexual desire. Okay. Uh, in the male and females also. Okay. Yeah. It is not harmful to health. చాలా మందికి ఒక డౌట్ ఉండే సార్ ప్రతి ఒక్కరికి క్లారిటీగా విత్ ఎగ్జాంపుల్ తో సాగ సో వాళ్ళు చూపించారు సో మేబీ వాళ్ళకి అర్థమైపోతుండవచ్చు సో ఒక గర్ల్ ని ఎలా సాటిస్ఫై చేయాలి ద మెయిన్ పార్ట్స్ ఇన్ ద బాడీ అనేది కూడా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్